చూశారు ఒకసారి అందరూ? దీని మీద చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు లేవు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు లేవు, జగన్ గారి ఫోటోలు లేవు. ఎందుకని చెప్తున్నానంటేనా, ఆస్తి ఎట్టొస్తుందన్నా మీకు? మీ తండ్రులో, మీ తాతలో, మీ ముత్తాతలో ఆస్తితో, లేదా మీరు కష్టం చేసి కొనుక్కున్న ఆస్తితో, అంతే కదా. దాని మీద మీ తల్లి తండ్రి ఫోటో ఉంటే అర్థం ఉంది, మీ తాత ఫోటో ఉంటే అర్థం ఉంది, మీ ఫోటో ఉంటే అర్థం ఉంది. దాని మీద నా ఫోటో ఎమ్మెల్యే వేసుకుంటానంటే ఎంత కరెక్ట్? నీ ఆస్తి నా ఫోటో. అక్కడికి ఆగల ఆ రోజు తెలుసు కదా మీక, రాళ్ళు నాటారు, రాళ్ళకు కూడా జగన్ ఫోటో. ఎట్లన్నా ఇది? అందుకేనా మీ పాస్బుక్లు, మీ ఆస్తి, మీ సొంతం. మీరు అనొచ్చు, ఏం సార్ వేస్తే తప్పేందని చెప్పని. ఇది మీ ఆస్తులన్నా, ప్రభుత్వం పెట్టే పథకాలు కాదు. ప్రభుత్వం పెట్టే పథకాలు అయితే ఆరోగ్యశ్రీ అయినా లేకపోతే పెన్షన్లైనా ఆ ముఖ్యమంత్రి ఫోటో వేసుకోవటం ధర్మం. ఆస్తి మీద ఊళ్ళో ఫోటో వేసేది ఏందన్నా? ఈ పాస్బుక్లు తీసుకుపోయి పెట్టి రేపు ఏడన్నా వరల్డ్ బ్యాంక్లో లోన్ తెచ్చి తీరా మనం అమ్ముకోవాలంటే మీ వరల్డ్ బ్యాంక్లో ఉంది ఎవరు సమాధానం చెప్పాలన్నా? అందుకే ఒక్కసారి ఒక మంచి మార్పు తీసుకొని వచ్చి ఒకసారి అందరూ చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పని కోరుకుంటున్నాను.
ఉప్పల చిరంజీవి, చెన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, కలివెల ఒకటి లాస్ట్.
నేను సగం, ఆయన సగం.
రెడ్డిచెర్ల వెంకటేశ్వర్లు సార్.
ఈ మధ్య నా కాడ ఏం లేదు
సునీత, క్యారేజ్ రెడీ అయిందా?
2 నిమిషాలండి, తెచ్చేస్తాను.
నాన్నని మళ్ళీ ఇలా చూస్తాననుకోలేదు. ఆ రోజు రాత్రి నాన్నకి హార్ట్అటాక్ వచ్చినప్పుడు ఆ టైంలో ఏ హాస్పిటల్కి వెళ్ళాలో ఎంతమంది కాల్ చేసినా అందరూ చెప్పింది ఎన్ఎల్ హాస్పిటల్. తీసుకువెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ గారు నాన్నకి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఆయనకు గుండె సంబంధిత వ్యాధులపై ఉన్న అపార అనుభవం, నైపుణ్యంతో పాటు పేషెంట్పై ఆయనకున్న శ్రద్ధతో నాన్నకు సులువుగా ట్రీట్మెంట్ చేశారు. కానీ నా మనసులో ఒక్కటే భయం, ఇంత పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ స్థాయి వైద్యం ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. కానీ నాన్న సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ బిల్లు చూసి ఓ సాధారణ ఉద్యోగినైన నాకు ఒక ధైర్యం వచ్చింది. అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్తో పోలిస్తే తక్కువ బిల్లే అయింది. నాకు ఏ సమయంలో అయినా అన్ని రకాలుగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్. ఇది ప్రతి సామాన్యుడి హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.